DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియోని ప్రారంభించే ముందు నా మాటగా ఒక డిస్క్లైమర్ని మీకు అందిస్తున్నాను. అదేమిటంటే, మా నుండి DNA astrology ప్రకారంగా జాతక పరిశీలన చేసుకోవాలనుకుంటే మా వీడియోల్ని దాదాపు ఒక 20 వీడియోల్ని విన్న తర్వాతే, ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే అపాయింట్మెంట్ బుక్ చేయండి. ఒకవేళ మీరు అలా అపాయింట్మెంట్ బుక్ చేసి మా దగ్గర చెప్పించుకున్న తర్వాత మీరు ఇన్స్పైర్ అయ్యి మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువులకు కానీ, మీ యొక్క శ్రేయభిలాషులకు కానీ చెప్పాలంటే వారిని కూడాను మీలాగానే 20 నుండి 30 వీడియోలు చూసిన తర్వాత అపాయింట్మెంట్కి బుక్ చేయమని చెప్పండి. అంతేగాని నా ఫోన్ నెంబర్ ఇచ్చేసి అపాయింట్మెంట్ కోసము అడగండి అని మాత్రం దయచేసి చెప్పకండి. ఇప్పుడు మనము ఈ వీడియోలో చెప్పబోయే విషయాల గురించి మాట్లాడదాం. అదేమిటంటే, ఈ మధ్యకాలంలో జ్యోతిష్యానికి కూడాను అంతు చిక్కినటువంటి అనేకమైనటువంటి సమస్యలతో భక్తులు, బాధితులు మాకు ఫోన్లు చేస్తున్నారు. అదేమిటంటే, మేము ఒక జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళామండి, ఒక తాంత్రిక విద్యలు తెలిసినటువంటి వారి దగ్గరికి వెళ్ళామండి. వారు ఏమన్నారంటే, మా కుటుంబానికి ఎవరో చేతబడి చేశారు, చెడ్డ చేశారు, ప్రయోగం చేశారు, అందువల్లనే మీరు ఇలా అయిపోయినారనేసి మాకు చెప్పారు.
వారు చెప్పినటువంటి విషయాల్ని మేము పరిశీలించగా అది నిజమని తెలుస్తూ ఉంది. అదేమైనా మనం పుట్టినప్పుడు ఏర్పడినటువంటి జాతకములో ఇలాంటి అమానుషమైనటువంటి విషయాలలో అనుభవించే జాతకాలు కూడా ఉంటాయా అని అడగడం జరిగింది. అంటే ఎలాగంటే, అమానుష విషయాలలో ఇబ్బంది పడేవాళ్ళు, అమానుషాన్ని అనుభవించేవారు, అమానుషాన్ని బాధింపుగా తీసుకుని బాధపడేవారు. అదే అమానుషము కొంతమందికి మంచి చేస్తుందా, చెడ్డ చేస్తుందా, ఇలాంటి అనేకమైన క్వశ్చన్లని మనల్ని అడగడం జరిగింది. అయితే DNA astrology ప్రకారంగా ఇదేమైనా దాంతో కనెక్ట్ అవుతుందా అన్న విషయాలను కూడా మనం పరిశీలిస్తాము. జనరల్గా ఈ అమానుషము అనే సమస్య అంటే చేతబడి సమస్య కానీ, కంటికి కనబడినటువంటి సమస్య అంటారు దీన్ని. ఈ కంటికి కనబడినటువంటి విషయాలను గురించి చర్చించే వారు చాలామంది ఉన్నారు. వారికి ఒక సూపర్ స్పెషల్ పవర్ ఉంటుంది. ఆ పవర్తో వారు గమనించడం జరుగుతుంది. కానీ DNA astrology ప్రకారంగా ఏ కర్మా రిజిస్ట్లో పుట్టినటువంటి వారికి ఇలాంటి అమానుష శక్తుల వలన బాధింపు లేదా అమానుష విద్యలు రావడానికి అవకాశం ఉంటుందని చూస్తే, అది బుధుని కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాలలో వారి జాతకము రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రంగా కానీ ఉన్నటువంటి వారికి ఇలాంటి చేతబడి దోషాలు రావడం కానీ లేదా ఆ విద్యలలో ప్రావీణ్యతను పొందడం కానీ జరుగుతుందని చెప్పవచ్చు. అంటే వీరికి ఈ బుధుని కర్మారిజిస్ట్రీతో పుట్టినటువంటి కుటుంబాల్లో వాళ్ళ పూర్వీకులు తాత ముత్తాతల కాలంలో నుండి మనం పరిశీలించినట్లయితే అధర్వణ వేదముతో సంబంధపడినటువంటి విషయాలు వారికి తెలుసుంటాయి. అధర్వణం అనేది ఏమిటంటే 4 వేదాల్లో ఒక వేదం అది. ముఖ్యంగా సామవేదము, యజుర్వేదము, ఋగ్వేదము, అధర్వణ వేదాలలో అధర్వణ వేదానికి రెండు వైపులా పదునున్నటువంటి కత్తి లాంటి శక్తి ఉంటుంది. ఒకవైపు బ్రాహ్మణ విధానంతో చేసే విధానము, రెండవది ఏమిటంటే శుద్ర మాంత్రికులు చేసే విధానం, వామాచార పద్ధతి అని దక్షిణాచార పద్ధతి అని ఉంటాయి.
అయితే బుధుని కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి కుటుంబాలలో ఇలాంటివి తరచుగా అమానుష విద్యలు, అమానుష శక్తుల చేత బాధించబడము, అమానుషాన్ని అనుభవించడం. ఎలాగ అనుభవిస్తారంటే మనం చూస్తుంటాం, అది సినిమాల వరకే కాదు, మా దగ్గరికి ప్రతి నిత్యం కూడాను శ్రీ త్రిశక్తి పూజా మందిర్లోకి ఇలాంటి బాధింపులతో కూడినటువంటి వ్యక్తులు వస్తుంటారు. వాళ్ళ అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు. వాళ్ళ శరీరంలో ఆత్మలు ప్రవేశించడము, ఒక స్ప్లిట్ పర్సనాలిటీ అంటారు చూడండి. అంటే ఆ యొక్క ఆత్మలు, అమానుష విద్యలు కలిగినటువంటి శక్తులు వారి శరీరంలో ప్రవేశించినప్పుడు వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారో వారికి తెలియనటువంటి విధంగా ఉండి, ఆ ఆత్మలు తన శరీరం నుండి బయటికి వెళ్ళిన తర్వాత మామూలు స్థితికి అంటే కాన్షియస్లోకి వచ్చినప్పుడు ఏమి జరిగింది నాకు అని అడుగుతుంటారు. ఇలాంటి వారు మోస్ట్లీ బుధుని కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారుగానే ఉన్నారు. దీంతో పాటు రాహు కర్మ రిజిస్ట్రీ కానీ కనెక్ట్ అయితే, పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలు కానీ కనెక్ట్ అయితే వీరికి కొదవలేనటువంటి ఎంట్రన్స్ అనేది ఉంటుంది. అంటే దానికి ప్రవేశం ఎక్కువ ఉంటుంది. ఆత్మలు చాలా సులభంగా ప్రవేశిస్తాయి వీళ్ళ శరీరంలోకి. ఆ కుటుంబాల్లోనే ఇలాంటి అమానుషమైనటువంటి విద్యలు చేయడము, మాంత్రికులు ఉండడము, తంత్ర విద్యలు తెలిసినటువంటి వారు ఉండడము, కుట్టి సైతాన్ కాటేరి గ్రహ దోషాలు కలిగినటువంటి విద్యలు తెలిసినటువంటి వారు ఉండడము, ఒకరిని నాశనం చేయడం కానీ ఒకరిని బాగుపరచడం కానీ వారికి తెలిసి ఉంటుంది. దానితో పాటు అదే కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఈ అమానుషాన్ని అనుభవించగలిగే శక్తి, అమానుషాన్ని వలన బాధింపును పొందేయగలిగే దురదృష్టం కూడా ఉంటుంది. ఈ రెండు విధాలైనటువంటి అంటే ఒక ఎక్స్ట్రీమ్ పాజిటివ్, ఎక్స్ట్రీమ్ నెగిటివ్ ఉంటుంది. మనము ఈ మధ్యలో చాలా సంవత్సరాల క్రితము చంద్రముఖి అని ఒక సినిమా వచ్చి ఉంటుంది. అందులో ఒక అమ్మాయి ఒక విషయాన్ని నెగిటివ్గా ఆలోచిస్తూ ఆ చంద్రముఖి లాగానే మారిపోవాలి నేనని కోరికని బలంగా కలిగినప్పుడు చంద్రముఖి యొక్క ఆత్మ అందులోకి ప్రవేశించి తను పూర్వం చేసినటువంటి విధానాన్ని అవలంబించి పూర్వం ఉన్నటువంటి తన పగను తీర్చుకోవడానికి ఆ సినిమాలో ఉన్నటువంటి హీరోని చంపడానికి ప్రయత్నాలు చేస్తుంది. కొన్ని ఆత్మలు ఉంటాయి, ఈ బుధుని కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారితో ప్రవేశించి ఆ కుటుంబాన్ని నాశనం చేయాలని, ఆ కుటుంబాన్ని ఎదగనీయకుండా చేయాలని, మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చానని, వాళ్ళ కుటుంబంలో శుభకార్యాలు చేయకుండా చేయాలని ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటాయి. అలాంటివి మన దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని ఆవాహమయ్యి అమ్మవారి ముందర ఈ విషయాలన్నీ చెప్తాయి. నువ్వు ఎందుకు వచ్చావు, ఎక్కడ వారు, ఎందుకు, ఏంటి, నువ్వెవరంటే, నేను పలానా సమయంలో ఆత్మహత్య చేసుకుని చనిపోయినాను, పలానా సమయంలో నన్ను ఇలా హింసించారు కాబట్టి ఆ ఆత్మ ఈ శరీరంలోకి వచ్చి వీళ్ళ కుటుంబాన్ని ఇలాగే చేయాలనుకుంటున్నానని చెప్తాయి. ఇవన్నీ నిజంగానే జరుగుతున్నాయంటే జరుగుతాయి. అమానుష్యమైన శక్తులు ఉన్నాయి. దేవుడు ఉన్నప్పుడు దెయ్యం ఉన్నట్లే. ఇలాంటి దెయ్యపు రూపంలోకి వచ్చి ఈ యొక్క ఆత్మ స్వరూపాలు ఒక విధంగా స్ప్లిట్ పర్సనాలిటీని పొంది బాధింపుని గురి చేస్తుంటాయి. చాలా విధాలుగా మనం గమనించినప్పుడు ఒక ఆత్మ తన శరీరం నుండి బయటికి వెళ్ళిన తర్వాత కోరికలు తీరినప్పుడు అవి భూమికి ఆకాశం మధ్యలో తిరుగుతుంటాయి అని చెప్తారు పూర్వీకులు. ఆ తర్వాత అవి తనకు అనుకూలంగా మనుషుల్ని తన వైపు తిప్పుకుంటాయి. దెయ్యము భూతం కావడము, భూతం వచ్చి పిచాచి కావడము, పిచాచి రాక్షసి అవడము, రాక్షసి బ్రహ్మరాక్షసి అవడము, బ్రహ్మరాక్షసి మిత్త కావడము, మిత్త అనేది మళ్ళీ కొండమిత్త అవడము, కొండమిత్త నుండి ఆ తర్వాత యక్షిణి అవడము, యక్షిణిలో అంతర్గ్రహ యక్షిణి అవడము, ఇలాగా చివరికి తనే దైవం అని చెప్పడము, ఇలాంటివన్నీ కూడా మనం నిత్యం చూస్తుంటాం. మన దగ్గరికి వస్తున్న పూజా మందిరాలకు వస్తున్నటువంటి వారి శరీరాల్లో ప్రవేశించే మాట్లాడుతుంటే దానికి పూర్వీకులు చేసినటువంటి విధానం ద్వారా కర్మ విమోచన మహామంత్ర సాధన ద్వారా మనం హోమాలు చేసి పంపిస్తుంటాం. ఇది ఒక సపరేట్ అయినటువంటి సబ్జెక్టు. ఇది అనుష్ఠాన సాధనతో సిద్ధింపబడినటువంటి శక్తి అన్నమాట. అయితే ఇక్కడ అందరికీ అలాంటి పరిస్థితి కలగదు. అమానుషమైన శక్తులు అందరినీ బాధించవు. ప్రపంచంలో ఎవరైనా ఉండండి, రాహుకర్మ మరియు బుధకర్మ ఉన్నటువంటి రిజిస్టర్ కలిగినటువంటి వారికి మాత్రమే పూర్వం వచ్చినటువంటి కరోనా సంబంధమైన వైరస్ సోకడానికి అధికమైనటువంటి అవకాశం ఇచ్చింది. అదేవిధంగా ఇదే కుటుంబంలోని ఇలాంటి అమానుషమైనటువంటి శక్తులు ఉత్పన్నం అవుతాయి. అమానుష విద్యల్లో చాలా వరకు ప్రావీణ్యత కలిగిన వాళ్ళు కూడా వీళ్ళే ఉంటారు. అయితే ఈ కుటుంబంలో మనం చూసినట్లయితే వారి యొక్క కుటుంబ వాస్తు దోషం చూసినట్లయితే ఇంటికి వాయువు కంప్లీట్గా దెబ్బతినేసి ఉంటుంది. వాయువు దోషం కంప్లీట్గా దెబ్బతిని ఆగ్నేయం కూడా దెబ్బతినడం అనేది జరగడం వల్ల కుటుంబంలో భార్యాభర్తలు విడిపోవడము, భార్యాభర్తల మధ్య సంబంధాలు లేకుండా ఇతర వ్యక్తులు ప్రయోగాలు చేయడం కూడా జరుగుతుంది. దీంతోపాటు పని లేకపోవడము, ఆస్తిపాస్తులు పోగొట్టుకోవడము, సమాజంలో గౌరవ మర్యాద లేకపోవడము, వాళ్ళ ఇంట్లో ఏదో ఒక శబ్దం వినబడము, అది ఈ మధ్యలో ఏమిటంటే ధనపిశాచి రూపంలో తిరుగుతూ ఉంది, రంగులు రంగులుగా రూపాలు దాలుస్తుంది, రాత్రిలో ఇన్ని గంటలకి నన్ను వచ్చి పక్కన పడుకుంటుంది, ఇలాంటివి కూడా చెప్తుంటారు. ఇవన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయి? ఏ కుటుంబ పరంపరలో జరుగుతుంది? రోహిణి ఉత్తర పూర్వాషాఢ మరియు పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల కుటుంబాల్లోనే ఇలాంటి అమానుష విద్యల చేత బాధింపు, అమానుష విద్యలు వారిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. అయితే జాతకరీత్యా మనం చూసినట్లయితే ఏ గ్రహం దీనికి ఎక్కువ ప్రాధాన్యత కలిగిస్తుంది అని మనం చూసినట్లయితే కుజుడు అనే గ్రహము, మాంది అనే గ్రహము, చంద్రుడు అనే గ్రహం, ఈ మూడు గ్రహాల సంబంధము ఒకరి జాతకంలో కానీ ఉంటే వారికి ఈజీగా వారి శరీరము ఇతరుల యొక్క ఆత్మలని తనలోకి తీసుకునే గ్రహించగలిగే శక్తి ఉంటుంది. అది ఎలాగా, ఎలాంటి కాంబినేషన్ ఒకరి జాతకాన్ని ముందర పెట్టుకొని మనం పరిశీలించవచ్చు. వీరికి అమానుష శక్తులు ఈజీగా కనెక్ట్ అయిపోతాయంటే కుజ చంద్రుల కలయిక ఉంటుంది. కానీ మన ప్రముఖ మహానుభావులు ఏం చెప్తుంటారంటే ఇది చంద్రమంగళ యోగము అని ఒక పెద్ద కిరీటం వేసి మిమ్మల్ని కూర్చొని పెట్టేస్తారు. అధికమైనట్టు భూస్వాములు అవుతారు, ల్యాండ్ లార్డ్స్ అవుతారు, మీకు ఎక్కడ చూసినా స్థలాలు ఉంటాయి, ఎక్కడెక్కడ స్థలాలు ఉంటాయి మీకే తెలియనంత ఆస్తిపాస్తులు అయిపోతారని కూడా ఒక పెద్ద కితాబ్ ఇస్తారు. దానికంటే ముఖ్యమైనది మీ శరీరాన్ని ఆత్మలు, అమానుష శక్తులు ఆవహిస్తాయి అనే విషయము ఆ మహానుభావులకు తెలియదు. ఎలాంటి పరిస్థితుల్లో ఇలాగంటే కుజచంద్రుల కలయికతో పాటు ఇంకొక ముఖ్యమైన కాంబినేషన్ ఉంది. అదేమిటంటే కుజునికి ఉన్నటువంటి దృష్టిలలో 4, 7, 8 దృష్టిల్లో 8వ దృష్టి చాలా డేంజరస్ దృష్టి. అది ఒకవేళ మీ జాతకంలో కుజుడి నుండి మాందిని చూసినా లేదా కుజుడు వెళ్ళి చంద్రుని 8వ దృష్టితో చూసినా వారికి వెరీ డేంజరస్ కండిషన్ అనేది ఏర్పడుతుంది. ఇలాంటి వారు మిట్ట మధ్యాహ్నం పూట ఎక్కడికైనా వెళ్ళడం కానీ రావడం కానీ, శ్మశాన వాటికల దారిలో వీళ్ళు నడవడం కానీ, లేదా శ్మశాన వాటికి తరచుగా వెళ్తూ రావడం అనేది జరిగితే చాలా ఇబ్బందికరమైనటువంటి శారీర రుగ్మత కలిగి సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాన్లో కూడా రానటువంటి రుగ్మతలతో ఇబ్బంది పడవలసిన పరిస్థితి కనబడుతుంది. చిన్న చిన్న బిడ్డలు కూడాను ఇలాంటి కాంబినేషన్ ఉంటుంది. అందుకని వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి బయట నుండి వస్తే ఇంట్లోకి వచ్చి అన్నం తినరు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, జ్వరం వచ్చేస్తుంది, తిన్న ఆహార పదార్థాలు వాంతులు అయిపోతాయి, చాలా బల్లిగ్గా నీరసంగా పడి ఉంటారు. దీని కారణం తెలియదు. జాతకంలో ఇలాంటివి అమెరికల్ని కర్మ రిజిస్ట్రీ ప్రకారంగా నిర్మాణం చేయబడి ఉంటుంది. అది తెలుసుకున్న తర్వాత మనము జాగ్రత్త పడడానికి ఈ సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది. కొంతమంది చెప్తుంటారు, మనం వింటుంటాం, ఇవన్నీ కొన్ని నెగిటివ్స్ ఉంటాయి, కొన్ని పాజిటివ్ ఉంటాయి. కానీ ఏ విషయం అయితే నెగిటివ్ ఉంటుందో ఆ నెగిటివ్ విషయాన్ని మళ్ళీ మళ్ళీ మనం తలుచుకుంటూనే ఉంటే అదే మనలోకి ప్రవేశిస్తుంది.
అంటే మనము ఒక విధంగా ట్రాన్స్లోకి వెళ్ళిపోవడం. ఒక సినిమాకి వెళ్ళినప్పుడు, ఒక సీరియల్లో మనం వింటున్నప్పుడు అక్కడ హీరోయిన్కో లేదా హీరోకో ఒక మంచి వ్యక్తులకి ఇతరుల ద్వారా బాధింపు కలిగినప్పుడు వాళ్ళు బాధపడుతుంటే ఇక్కడ ఎదురుగా కూర్చున్నట్టు ప్రేక్షకులు కూడా వాళ్ళ కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంటారు. ఒక సినిమా ఉంది, అది చాలా కాలం క్రితము మన యొక్క సమాజంలో చాలా వరకు మానసికమైనటువంటి ఇబ్బంది కలిగించింది. అదేమిటంటే మాతృదేవోభవ. ఆ సినిమాకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడాను కంపల్సరీ కర్చీఫ్లు ఎత్తుకెళ్ళినారు. అక్కడ ఉన్నటువంటి సన్నివేశాలు గమనిస్తూ వీళ్ళు దాంట్లో లీనమైపోయి ఇన్వాల్వ్ అయిపోయి ఎక్కులు పెట్టి ఏడ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏమిటి, అది బొమ్మల ఆట, ఆడంతా కూడా ముందుగానే ప్రిపేర్డ్గా వాళ్ళు నటిస్తున్నారు, డైరెక్టర్ చెప్తే వింటూ చేస్తున్నారు. ఆ విషయం వీళ్ళకి తెలిసి కూడాను ఆ యొక్క సినిమా యొక్క కథతో లీనమయ్యి ఆ పాత్రతో లీనమయ్యి ఏడవడం మొదలుపెట్టారు. దానికి అర్థం ఏమిటంటే ఆ విధంగానే మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఏ విషయం మీదనైతే ఫోకస్ ఎక్కువగా చేస్తుందో ఈ శరీరంలో ఆత్మకు దాన్ని గ్రహించగలిగే శక్తి ఉంటుంది. ఎదుటి విషయం ఏమైతే ఉంటుందో అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా దానికి తగ్గట్టుగా ఇది మారిపోతుంది. ఆ విధంగానే ఈ ఉత్తర రోహిణి పూర్వాషాఢ నక్షత్ర కుటుంబాల్లో పుట్టినటువంటి వారికి ఈ అమానుషాన్ని అనుభవించగలిగిన పరిస్థితి ఏర్పడుతుంది. అమానుషాన్ని బాధింపుకి గురి అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అమానుష విద్యల్ని నేర్చుకోగలిగిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇంకా ఫాస్ట్గా వీరిలోకి శరీరంలోకి ఆత్మలు, దెయ్యాలు, భూతాలు రావాలంటే వీరు పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో కానీ ధనుసు రాశి ధనుసు లగ్నం వారుగా ఉండడం అనేది మనం గమనించవచ్చు. ఒకవేళ పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి కర్కాటక లగ్నం కానీ, విశాఖ నక్షత్రము తులారాశి తులా లగ్నం, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నానికి చెందినటువంటి వారు కూడాను పార్షియల్గా అవకాశం ఉంది. కానీ ధనుసు రాశి ధనుసు లగ్నం వారికి అధికమైనటువంటి పక్షంలో చెడ్డ శక్తుల్ని గ్రహించగలిగే శక్తి ఉంటుంది. వారే కానీ ఆ చెడ్డ శక్తులు కాగని మంచి శక్తులను కానీ ఉపాసన చేయగలిగితే వారికి త్వరగా ఆ విద్యలు అబ్బుతాయి కూడా చెప్పొచ్చు. అంటే నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది, దాన్ని మనం పాజిటివ్నే తీసుకోవాలి. మీకు పురాణ కథలు తెలుసుంటాయి. పూర్వీకులు మనకి మన అవ్వ కానీ మన తాత కానీ మన పూర్వీకులు పెద్దవాళ్ళు మన దగ్గర కూర్చొని పెట్టుకుని ఆ రోజుల్లో ఈ సెల్ ఫోన్లు కానీ సినిమాలు కానీ టీవీలు కానీ లేని రోజుల్లో పక్కన కూర్చొని పెట్టుకుని కథలు చెప్పేవాళ్ళు. అధిక పక్షంగా ఈ బుధ కర్మారిష్టి ఉన్నటువంటి కుటుంబాల్లో వారు చెప్పే కథలు ఎలా ఉంటాయంటే దెయ్యాల కథలు, భూతాల కథలు, అమానుష విద్యలు సంబంధమైన కథలే చెప్పేవాళ్ళు.
పురాణ గాథలు చెప్పేటప్పుడు కూడాను అలాంటివే వారి నోటి నుండి వచ్చేవి. ఒకరు మాట్లాడే విధానాన్ని బట్టి వారు ఏ టాపిక్నైతే అధికంగా చెప్పుకుంటుంటారో, ఫోకస్ చేస్తారో, వారు చెప్పే మాటలను బట్టి వాళ్ళు ఏ కర్మ రిజిస్టర్ పుట్టారనేది కూడా మనం చెప్పొచ్చు. ఆ విధంగా ఆ కుటుంబాల్లో అది ఒక నానుడిగా వచ్చేది. దెయ్యము, భూతము, పిచాచి, రాక్షసి అంటే వారికి లెక్కలేనితనంగా ఉండేది. ఎందుకంటే వారు ఆ కుటుంబ పరంలో అదే కర్మ రిజిస్టర్తో పుట్టారు కాబట్టి. అదే వేరే కర్మ రిజిస్టర్ ఉన్నటువంటి బిడ్డలకి ఇలాంటి విషయాలు చెప్తే వాళ్ళకి 4-5 రోజులు జ్వరం కాసేది. కానీ వీరికి తమాషగా చెప్పు చెప్పు అని చెప్పించుకునేవాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళు నరకం గురించి, స్వర్గం గురించి, నరకంలో సూదులతో పొడుస్తారు, నూనెలో బాగా సలసలసలమని కాగే నూనెలో మిమ్మల్ని వేయించుతారు, తర్వాత కత్తులతో కోస్తారు, రంపంతో కోస్తారు, ఒక మిషన్లో మీ తలకాయని దూరుస్తారు, అక్కడ మిమ్మల్ని బయటికి తీసుకుని మీకు ఇలాంటి సమస్య వస్తుంది. ఇలాగా నరకం గురించి, స్వర్గములో ఆహ్లాదంగా ఉంటుంది, ఆకలి దప్పికలు ఉండవు, అక్కడంతా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమాలు వీళ్ళందరూ కూడా డాన్సులు వేస్తుంటారు, ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉంటుందని చెప్పేవాళ్ళు. అప్పుడు ఇక్కడ రెండు రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఒకటి, నరకలోకానికి అధిపతి యమధర్మరాజు. ఎవరైతే భూలోకములో పాపములు చేస్తారో, చెడ్డ పనులు చేస్తారో వారిని నరకంలోకి పంపిస్తారు. అక్కడ దానికి అధిపతి, నరకలోకానికి అధిపతి యమధర్మరాజు. అంటే మీరు చేసిన తప్పిదములన్నింటిని సరిదిద్దుతాడు, శిక్షిస్తాడు అని చెప్పేవారు. బాగా గమనించండి. అంటే చెడ్డని సరిదిద్దడానికి ధర్మరాజు. అదేవిధంగా భూలోకములో ఉన్నటువంటి మునులు, ఋషులు, సాత్వికుల్ని ఏడిపించి వారి యొక్క కాన్సన్ట్రేషన్ని డిస్టర్బెన్స్ చేసేవాడు ఇంద్రుడు. అతను స్వర్గలోకానికి అధిపతి. అంటే భూలోకంలో చెడ్డ పనులు చేసేవారిని శిక్షించి మంచి దారిలో పెట్టేవాడు నరకలోకంలో ఉన్నటువంటి యమధర్మరాజు. రివర్స్లో ఉంది చూడండి. భూలోకంలో ఉన్నటువంటి మునులు, ఋషులు లేదా దేవలోకంలో ఉన్నటువంటి దేవతలు వారి యొక్క విషయంలో అమానుషంగా ప్రవర్తించడము, మన అహల్య అనే ఒక మంచి అందగత్తిని, బ్రహ్మపుత్రికని అనవసరంగా ఆమె శీలాన్ని దోసుకొని భర్త లేని సమయంలో ఆమెను అనుభవించినటువంటి ఇంద్రుడు స్వర్గలోకానికి అధిపతి. తప్పిదములు చేసి పంచభూతాలని తన అధీనంలో పెట్టుకుని పంచభూతాలని శాసించి తన పనుల్ని నెరవేర్చుకొని ఎవరైనా మునులు కానీ, ఋషులు కానీ, సాత్వికులు కానీ, సాధకులు కానీ తపస్సులు, జపాలు, హోమాలు చేసుకుంటుంటే వారి చుట్టూ యక్షిణీ దేవతల్ని రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఇలాంటి వారిని పంపించి వారిని డిస్టర్బెన్స్ చేసి వాళ్ళ యొక్క ఏకాగ్రతను భంగం చేసే చెడ్డ పనులు చేసేవాడు స్వర్గలోకానికి అధిపతి ఇంద్రుడైనాడు.
భూలోకములో తప్పిదములు చేస్తూ ఆ తప్పిదములు సరిదిద్దడానికి యమధర్మరాజుగా నరకలోకానికి అధిపతి అయినాడు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అంటే నిజమైనటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికత అనేది మంచేది చెడ్డేది అని తెలుసుకునే దాంట్లోనే ఉంటుంది. అంతేగాని మనము తెల్లవారితో లేచినటువంటి సాయంత్రం వరకు గుడిలోనే గడపడము, లేదా దేవునికి పూజ చేస్తూ అన్నీ దేవుడే చూసుకుంటాడు అని అనుకోవడము, ఇవి ఆధ్యాత్మికత కాదు. ఆధ్యాత్మికత అంటే ఏమిటంటే మనము చేసే విషయాలలో మంచేది చెడ్డేది ఈ రెండింటికి తేడా తెలుసుకుని మంచి కార్యములు మంచి కర్మలు చేయడము, ఆ మంచి కర్మల ద్వారా పొందినటువంటి ఫలితాలని భగవంతుడు మాకు ఇంత అవకాశం ఇచ్చాడని తిరిగి భగవంతుని కృతజ్ఞతలు చెప్పడమే ఆధ్యాత్మికత. మనకు భగవంతుడు అన్ని అవకాశాలు ఇచ్చాడు. కాళ్ళు, చేతులు, కళ్ళు, శరీర అవయవాలన్నీ కూడా సవ్యంగా ఇచ్చాడు. దీన్ని సవ్యంగా ఉపయోగించుకొని భగవంతుని యొక్క అనుగ్రహంతో భగవంతుని యొక్క సేవలో మనం నిమగ్నం అవ్వాలి. ఆహా, నాకు ఎంతటి ఆరోగ్యాన్ని ప్రసాదించావు, నాకు ఎలాంటి సంపదలు ఇచ్చావు, నాకు వాక్చాతుర్యాన్ని చక్కగా ఇచ్చావు, 10 మందిలో నాకు పేరు ప్రఖ్యాతులు తెప్పిస్తున్నావు, దీనికి నేను కృతజ్ఞతా భావంతో నీకు ఉంటాను అని చెప్పగలిగేదే భక్తి, ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రాసెస్. అది కాకుండా పై పై ఆడంబరాల కోసము బయట వాళ్ళు మనల్ని చూసి వీడు పెద్ద భక్తుడు, ఇతను గొప్ప సాధకుడు, ఇతనికంటే మించినటువంటి పరమ భక్తుడు ఎవరు లేరు అని చెప్పుకోవడానికి ఆడంబరాలు చేయడంలో ఆధ్యాత్మికత ఎప్పటికీ కనబడదు. ఇవన్నీ కూడా మనము ఈ DNA astrology ప్రకారంగా చెప్తుంటాం. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.